కొడుతున్నావు గంట కొడుతున్నావు నోటితో పిలిచావచ్చుగా ఓరి నీ బద్దకం తగలడా కుక్క కాళ్ళు నాగుతున్నా కాళ్ళతో తనొచ్చుగా నోటితో చీచి అనొచ్చుగా పైగా గంట కొట్టి పిలవాలా ఏ ముహూర్తాన్ని నీ కూతురు వెళ్ళ తాళి పట్టుకుంటాను కానీ ముప్పావుల కట్నం ఇచ్చి ముప్పూట్ల మెక్కి చేస్తున్నావు కదా ఆ పగోతున్నావు ఏంట్రా చిట్టి చిట్టి ఎక్కడ వచ్చావే ఏమిటండి ఏముంది ఓ ప్యాంటు షర్టు నా మొహాన్ని కొట్టి ఇంత పిండా కూడా పెట్టి మెడబట్టుకుని గంట ఎవరికో కోట్ల పెడితే అబ్బా ఏమిటండి వారం రోజుల నుంచి ఒకటే కోర్టు పిచ్చి ఒక ముద్దు లేదు ముచ్చడం లేదు ఆ ముద్దు ముచ్చడా పెట్టుకొని కూర్చుంటే ఎట్లా కుదిరితే నీకు మీ నాన్నకి ఫుడ్ ఎట్లా వస్తుంది నేను అర్జెంట్ గా సాక్షి చెప్పాలని ఒకటి చూడాలి పని పట్ట లేకుండా మా నాన్న నడకదండి నీకు బ్రెయిన్ ఉందే బ్రహ్మాండమే నేనే చెప్పావు అరే కాల్ తీసి పక్కన పెట్టరా కోర్టులో సాక్ష్యం చెప్పాలిరా ఏం ఇస్తావు మూడు వేలు ఇస్తాను చెప్తా ఏం చెప్పాలి ఎలా చెప్పాలి ఏం లేదురా వెరీ సింపుల్ రేపు నిన్ను కోర్టుకి తీసుకెళ్తా బోల్లో నిలబెట్టిన తర్వాత నీ చేత ప్రమాణం చేయించిన తర్వాత లాయర్ గారు కొన్ని ప్రశ్నలు వేస్తారు అదే మీ మావి హరికృష్ణ గారు కదండి హరికృష్ణ గారు కాదే ఆయన అసిస్టెంట్ చిన్ని కృష్ణ గారు ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతారు ఏమని హత్య జరిగేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా అని అడుగుతావు ఎస్ అను ఇతనే హత్య చేశాడా అని అడుగుతాడు నో అను ఇతన్ని విడుదల చేయొచ్చా అని అడుగుతాడు ఆల్ రైట్ అను ఎస్ నో ఆల్ రైట్ చూడండి తూచి సత్యారావు గారు హత్య జరిగిన స్థలంలో మీరు ఉన్నారా ఎస్ అంటే అతని హత్య చేయలేదు కదా నిర్దోషి కదా నో అంటే ఇతనే హత్య చేశాడు శిక్ష ఏమంటారా ఆర్డర్ ఆర్డర్ ముఖ్యంగా ఈ ఆఖరి సాక్ష్యాన్ని బట్టి ఐపీసీ సెక్షన్ త్రీ నాట్ టూ ప్రకారం జగ్గారావు హత్య చేశాడని కోర్టు నమ్ముతూ జగ్గారావుకు యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అనేది ఆ తో చెప్పించి నేను చంపుతాను ఉంటావు కదా ఎలా చంపుతావు నేను జైల్లో ఉన్నా సరే బెయిల్ మీద ఉన్నా సరే నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని ఇంట బయట రైల్లో గాని రిక్షాలో గాని బస్సులో గాని కారులో గాని ముద్ద చేత గాని ముద్దు చేత గాని ఎక్కడ పడితే అక్కడ నువ్వు ఊహించని చోట ఊహించని విధంగా హత్య చేయిస్తా త్వరలోనే ప్రాణాలు హల్వా తినండి నీకోసం కోసం స్పెషల్ గా చేశాను నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని నిన్ను హత్య చేయిస్తాను ఏంటి నా కోసం స్పెషల్ గా చేసావా నేను నమ్మను ముందా కుక్కకి పెట్టు ప్రేమతో నేను చేసింది కుక్క కోసమా ఎవరి కోసం చేసావో నాకు తెలుసు ఆ జగ్గారావు గారికి తెలుసు నీకు తెలియదు ముందా కుక్కకి పెట్టు మర్యాదగా నేను పెట్టను నువ్వు పెట్టబోతే నేనే పెడతా తినవే తిను ఇప్పుడు బయట తింటాను ఇంకెక్కడుంది ఉన్నది కాస్త కుక్కకు పెట్టారుగా నన్ను తినండి చిచ్చి వద్దంటే పెడతానంటావు పెట్టమంట లేదంటావు ఎందుకండి అంత కోపం ఒక్క ముద్దు పెట్టానంటే గాల్లో కలిసిపోతుంది ముద్దు చేత గాని ముద్ద చేత గాని నిన్ను హత్య చేయిస్తాను ఏంటి గాల్లో కలిసిపోయింది నా ప్రాణాలా ఏమిటండి ఆ మాటలు వద్దు ముద్దైనా సరే ముద్దైనా సరే ముందు కుక్కకి ఆ తర్వాత నాకు ఇంత ప్రేమగా పెట్టాలనుకున్న ముద్దు ఆ కుక్కకు పెట్టమంటారా అవును ఇంకాసేపు అయితే ఆ కుక్కతోనే కాపురం చేయమంటారు అల్లుడు రాసమకి సరే ఇది కొంచెం పట్టుకుంటారా ఏ దున్నపోతలు ఉన్నాడు మేలేవా మామయ్య పెద్ద సోమేరు అనుకున్నాను అంతకంటే సోమేర్లో ఉన్నావు నువ్వు అర్జెంట్ ఆ అపవిత్రం అయిపోతుందని పట్టుకోమంటున్నాను తొందరగా వచ్చే బాబు టెంకాయ బాంబు చేత గాని వంకాయ బాంబు చేత గాని నిన్ను హత్య చేయిస్తా వినాయకుడు గుళ్ళో కొట్టాల్సిన కొబ్బరికాయ నడు రోడ్డు మీద కొట్టారు పొరపాటు చేయజారిందండి దేవుడు ఎక్కడైనా ఉన్నాడు కదా ఆ అదే సార్ కావాలని నేలకేసి కొట్టి చేయజారిందంటారు ఏమిటి పొరపాటు అయిపోయింది రావా ఇదిగో ఈ పది రూపాయలు ఉంచుకొని వినాయకుడు కోటి వాళ్ళ ఫాదర్ శివుడు కోటి కలిపి కొట్టు వెళ్ళు అలాగే బాబు అలాగే బాబు సార్ రండి సార్ ఈరోజు బస్సులు బంధు ఎక్కండి సరే ఎక్కో చూపా సార్ స్వర్గంలో నడుకొని సినిమా చూసారా చూడలేదు చూపిస్తావా తమను చూస్తానండి చూపిస్తాను పదండి ఏంటి ఎక్కడ వీడెళ్ళే ఉంటానండి మనిషి రైల్లో కానీ రిక్షాలో కానీ

తాగేవాడికి ము అల్లుడా ఎందుకు చంపడాది పాపోతను ఏం చేయొద్దు కావాలంటే నొప్పెట్టం నాకు దెబ్బలు కొట్టే చూద్దరి కొట్టడానికి కాదయ్యా మీ అల్లుడు చేసిన సాయానికి డబ్బులు ఇవ్వడానికి అవునయ్యా ఆ రోజు మీరు మీ అల్లుడు తప్పుడు సాక్ష్యం చెప్పి నన్ను జైలుకు పంపకపోతే నేను ఈ పాటికి చచ్చి ఉండేవాడిని అదేంటండి ఆ రోజు నా విరోధులు నా ఇంటి మీద బాంబేశారు నేను ఇంట్లో ఉంటే చచ్చిపోయిండేవాణ్ణి

ఆనాడు కట్టబొమ్మరా టంగుటూరు ప్రకాశం పత్రి గారు ఈనాడు గుర్రా రైట్ దమ్ముంటే కాల్చరా మామూలు గుర్రాన్నారా లక్షా యాభై వేల రూపాయలు కిల్లు అమ్మి బుల్లెట్ ప్రూఫ్ కొట్టుకోలేను రా దీనికి కాల్స్తే తిరిగి నీకెట్టరా దమ్ముంటే అక్కడ ఉంటే కాల్చరా కాల్చను నేనే వస్తాను దగ్గరకు వచ్చి మొహం మీద కొడతాడేమో అయ్యో నేనే వస్తాను వెరీ గుడ్ గుడ్డియా అవును నేను జైలుకి వెళ్ళేటప్పుడు ఈ విగ్రహం ఇక్కడ లేదు కదా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది విగ్రహాలు ఉన్నాయా ఇప్పుడు ప్రతి పనికి మానవాడికి విగ్రహం పెడుతున్నారు నేను పనికి మానవుడు విగ్రహాన్ని నిన్ను కాదు నన్ను కొట్టావు అయ్యో నేను కొట్టలేదయ్యా అదేంటి నేను కొట్టలేదని చెప్తుంటే నువ్వు కొడతావేంటి అవును ఇందాక ఆ పేపర్ ఆ చేతిలో ఉంది ఈ చేతికి ఎలా వచ్చింది చెయ్యి నొప్పి పుట్టి మార్చుకుని ఉంటుంది అల్లుడు ఎక్కడా అల్లుడు అల్లుడు విగ్రహం మారిపోతుంది విగ్రహం కాదు మా అల్లుడు పట్టుకున్నాను పారిపోవాలనుకున్నావా చూడు బాబు నిన్ను చంపడానికి రాలేదయ్యా నీకు లక్ష రూపాయలు ఇవ్వాలని వచ్చాను ఇదిగో ఇదిగో లక్ష రూపాయలు అల్లుడు ఇది బాంబు కాదు నిజంగా లక్ష రూపాయలు మన సాక్ష్యంతో ఇతను జైలుకు పంపకపోతే చచ్చిపోయి ఉండేవాడు నిజం తెలిసి వదిలేశారు ఈ బుల్లెట్ ప్రూఫ్ ఫోటో నా లాంటి దగ్గర కాదు నీ ఇలాంటి దగ్గర మా మావేడి నేను కోరుకున్నా బాబు ఉంచు మిగతా యాభై రేపు రిజిస్ట్రేషన్ రోజు ఇస్తాను అలాగే సార్ ఉంటాను ఇల్లు అమ్ముతండి అమ్ముతానే నేను బతికి బాగుండాలంటే ఇల్లు అమ్మి తీరాలి బుల్లెట్ ప్రూఫ్ కోట్ కొనాలి దానికి లక్ష రూపాయలు కావాలి బుల్లెట్ ప్రూఫ్ కోట అంటే ఏమిటండి అంటే పెద్ద పెద్ద మంత్రులు వేసుకుంటారే అది అది వేసుకుంటే ఏ గుండు నా గుండెలో దొరదో నేను బతికిపోతాను ఏమండీ మీరు లేకుంటే బ్రతకలే కానీ ఇల్లు లేకుండా లే బ్రతకనండి మేలు లేకుండా బ్రతకలేవు కానీ ఇల్లు లేకుండా బ్రతకలేవు అన్నమాట అంటే నాకంటే నీకు ఇల్లే ముఖ్యం అన్నమాట నువ్వు నిజంగా జగ్గరన కూడా మంచిదని చేస్తాను కూడా తెచ్చేస్తాను వెంటనే బిల్ట్ ప్రూఫ్ కొట్టుకొనాలి హలో హలో అవునండి వసంత గారిల్లే వసంత గారిలేనండి బాబు ఆ వసంత గారి పెళ్లి చూపులే ఆ ఇప్పుడు బయట వస్తారా హలో అపార్ట్మెంట్ తీసుకోకుండా రావడానికి కుదరదా బాబు ఆ పెట్టండి పెట్టాయి పెట్టాయిటా హలో వస్తారా అవును వసంత గారి లేనండి వయసు ఎంత అన్నారు ఇరవై ఐదు సంవత్సరాలు ఆరు నెలల ఇరవై ఐదు సంవత్సరాలు దాటి ఒక్క రోజైనా కుదరదండి కుదరదు బాబు బదిలాడదు పెట్టండి పెట్టండి బాబు హలో వస్తున్నానండి హలో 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 అవును వసంత గారిలేనండి వసంత గారిలే హైట్ ఎంత అన్నారు ఫైవ్ ఫోరా బాగా ఆ ఏంటి బాబు కింద షూ వేసి పైన హెయిర్తో కవర్ చేస్తారా కవర్ చేసి ఇంట్లో పడుకో బాబు కడుపు మండిపోతుంది పెట్టే పెట్టండి ఎక్కడ దగ్గర హలో హలో హలో

ఈ మామూలు ఉత్తరాలు సార్ ఇవి రిజిస్టర్ ఉత్తరాలు సార్ ఇవి మాత్రం స్పీడ్ పోస్ట్ ఉత్తరాలు సార్ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనుకున్నావా ఎందుకు ఇక్కడికి ఇది మా పోస్ట్ ఆఫీస్ టపక సార్ మీ ఇంటి తప్ప ఇవి కేవలం ఉదయం ఉత్తరాలు మాత్రమే సార్ సాయంత్రం ఉత్తరాలు రాత్రికి తెస్తాను సార్ మా నాన్న పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం వహిస్తానంటే వద్దు మొర్రో మొత్తుకున్నా కాశీ వెళ్ళినా శనీశ్వరం తప్పలేదని వెళ్ళండు సార్ వస్తాను సార్ వెళ్ళవయ్యా వస్తాను సార్ వెళ్ళవయ్యా బాబు సార్ ఇది మాత్రం కాస్త స్పెషల్ గా చూడాలి సార్ ఏంటిది ఇది నా అప్లికేషన్ సార్ ఐఎమ్ బిలో ట్వంటీ ఫైవ్ కూడా పెట్టాలి నిన్న ప్రయోజనం లేదురా నా టైం ప్యాడు చూసావు బాబు తర్వాత వచ్చినయో వీటన్నిటికీ సమాధానాలు రాసేసరికి నా చేయి పడిపోతే బై హ్యాండ్ అవుట్ వస్తున్నా హలో అవునండి వసంత గారిలే నా పళ్ళానికి కాదయ్యా పెళ్లి చూపులు డాక్టర్ వేణు గారు మీరు ఆకలిస్తున్న పెళ్ళానికి పెళ్లి చూపులు అరే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది దగ్గర పడుతున్నారా ఆఖరికి ఆ మ్యాన్ కూడా అనమాట అవునైనా ఉత్తరం రాశావు కదా పరిశీలిస్తావు పరిశీలిస్తావా